హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిల్మ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం వీళ్ళ ముగ్గురు కూడా న్యూ ఏజ్ స్టార్స్ గా ఉన్నప్పుడు టాలీవుడ్ లో వీళ్ళ ముగ్గురి మధ్య జరిగినటువంటి వారం గ్యాప్ లో బాక్స్ ఆఫీస్ దగ్గర నెలకొన్న బాక్స్ ఆఫీస్ వార్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ పోటీలో ముందుగా బాక్స్ ఆఫీస్ వార్ ని స్టార్ట్ చేసినటువంటి హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. అక్టోబర్ 2, 1986 లో రాక్షసుడు సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చారు మెగాస్టార్. భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ ఫిలిం యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి ఒక నవల ఆధారంగా తెరకెక్కినటువంటి సినిమా. అప్పటికే సూపర్ స్టార్డమ్ తో కొనసాగుతున్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుండి వస్తున్నటువంటి ఖైదీ కాంబినేషన్ లో వచ్చిన సినిమా కావడంతో బీభత్సమైన ఓపెనింగ్స్ అనేవి ఈ సినిమాకి వచ్చాయి. అండ్ ఈ సినిమాలో పాటలు కూడా చాలా పెద్ద హిట్ అవడంతో ఈ సినిమాకి మరొక ప్లస్ పాయింట్ గా మారింది. ఏ కోదండరామరెడ్డి గారే డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే వహించినటువంటి ఈ సినిమాకి ఎంవిఎస్ హరనాథరావు డైలాగ్స్ అందించడం అనేది జరిగింది. యండమూరి వీరేంద్రనాథ్ గారు స్టోరీ అందించినటువంటి ఈ ఫిల్మ్ కి సినిమాటోగ్రాఫర్ లోక్ సింగ్ సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ ఎం వెల్లై స్వామి ఈ సినిమాని ఎడిట్ చేశారు. క్రియేటివ్ కమర్షియల్స్ బ్యానర్ లో కెఎస్ రామారావు ఈ సినిమాని చాలా భారీగా నిర్మించారు. చిరంజీవి గారికి ఈ సినిమాలో సుహాసిని గారు, రాధా గారు హీరోయిన్స్ గా నటించగా విలన్ గా కన్నడ ప్రభాకర్, మరికొన్ని ముఖ్య పాత్రల్లో రావు గోపాలరావు గారు, రాజేంద్ర ప్రసాద్ గారు అండ్ కె నాగబాబు గారు నటించడం అనేది జరిగింది. నాగబాబు గారికి యాక్టర్ గా ఇదే తొలి డెబ్యూ మూవీ. ఇళయరాజా గారు అందించినటువంటి సంగీతం అనేది చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది. అలా భారీ అంచనాలతో 146 నిమిషాల లెంత్ తో 2 అక్టోబర్ 1986 న భారీ ఎత్తున ఆడియన్స్ ముందుకు వచ్చింది రాక్షసుడు సినిమా. ఈ సినిమాకి ఓపెనింగ్ డే నుండే బ్లాక్ బస్టర్ టాక్ అనేది వచ్చింది. ముఖ్యంగా ఈ సినిమాలోని ఫైట్స్, యాక్షన్ సీన్స్ అండ్ ఈ సినిమాలోని మ్యూజిక్ అనేది సినిమా యొక్క సక్సెస్ లో కీ రోల్ ని ప్లే చేసిందనే చెప్పాలి. ఈ సినిమాలోని సాంగ్స్ అనేవి ఎప్పటికీ ఎవర్ గ్రీన్ హిట్స్ గా నిలిచాయి. ఈ విధంగా మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ ఏ కోదండరామరెడ్డి గారి కాంబినేషన్ లో ఇళయరాజా గారి మ్యూజిక్ లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి రాక్షసుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. అంతేకాకుండా ఆ ఇయర్ మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా ఈ ఫిల్మే నిలిచింది. అయితే ఇండస్ట్రీ హిట్ అవ్వాల్సినటువంటి ఈ ఫిలిం క్లాష్ లో బాలకృష్ణ గారు ఉండడంతో ఆ ఛాన్స్ ని మిస్ చేసుకుందనే చెప్పాలి.
ఎందుకంటే 1984 మంగమ్మ గారి మనవడు లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు ఇలా చాలా మంది బిగ్గెస్ట్ స్టార్స్ కి బాలకృష్ణ గారు టఫ్ కాంపిటీషన్ ఇవ్వడం అనేది స్టార్ట్ చేశారు. ఇక 1986లో ఈ కాంపిటీషన్ అనేది నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళిపోయింది. అలా రాక్షసుడు సినిమా రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ టాక్ తో రన్ అవుతున్న వారం రోజులకి ఆడియన్స్ ముందుకు వచ్చింది అక్టోబర్ 9th, 1986న బాలకృష్ణ గారి అపూర్వ సహోదరులు. కె రాఘవేంద్రరావు గారు డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే అందించినటువంటి ఈ సినిమాకి రైటర్ సునీల్ వర్మ ఈ సినిమాకి స్టోరీ అందించడం అనేది జరిగింది. సత్యానంద్ గారు డైలాగ్స్ అందించినటువంటి ఈ సినిమాని కె కృష్ణమోహనరావు ఆర్కే అసోసియేట్స్ అనే బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించారు. బాలకృష్ణ గారు హీరోగా నటించినటువంటి ఈ సినిమాలో విజయశాంతి గారు అండ్ భానుప్రియ గారు బాలకృష్ణ గారికి హీరోయిన్స్ గా నటించారు. సినిమాటోగ్రాఫర్ కెఎస్ ప్రకాష్ ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది. చక్రవర్తి గారు ఈ సినిమాకి సంగీతం అందించారు. అలా 152 నిమిషాల లెంత్ తో 9th October 1986న ఆడియన్స్ ముందుకు వచ్చింది బాలకృష్ణ గారి అపూర్వ సహోదరులు. అప్పటికే consecutive back to back hits తో సూపర్ ఫామ్ లో ఉన్నటువంటి బాలకృష్ణ గారి దగ్గర నుండి వస్తున్నటువంటి సినిమా కావడంతో ఓపెనింగ్స్ లో రాక్షసుడు సినిమా స్థాయిలోనే ఈ సినిమా కూడా పెర్ఫామ్ చేసింది. బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ గా నిలిచింది ఈ సినిమా. ఆ ఇయర్ బాలకృష్ణ గారు అందుకున్నటువంటి ట్రిపుల్ హ్యాట్రిక్ సక్సెస్ లో ఈ ఫిల్మ్ కూడా ఒకటిగా నిలిచింది. ఆ ఇయర్ బాలకృష్ణ గారు అందుకున్నటువంటి డబల్ హ్యాట్రిక్ సక్సెస్ లో ఈ ఫిల్మ్ కూడా ఒకటిగా నిలిచింది. కె రాఘవేంద్రరావు గారు అండ్ బాలకృష్ణ గారి కాంబినేషన్ లో బిగ్గెస్ట్ సక్సెస్ గా నిలిచింది ఈ ఫిలిం. అలా అక్టోబర్ 2న మెగాస్టార్ చిరంజీవి గారి రాక్షసుడు, అక్టోబర్ 9న బాలకృష్ణ గారి అపూర్వ సహోదరులు. ఈ రెండు సినిమాలు కూడా హిట్ టాక్ తో బాక్స్ ఆఫీస్ దగ్గర రన్ అవుతున్న సమయంలోనే అక్టోబర్ 14న ఆడియన్స్ ముందుకు వచ్చింది విక్టరీ వెంకటేష్ గారు హీరోగా నటించినటువంటి బ్రహ్మరుద్రులు సినిమా. ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ గారు హీరోగా నటించినప్పటికీ నాగేశ్వరరావు గారు కూడా వెంకటేష్ గారితో నటిస్తుండడంతో మంచి హైప్ తో రిలీజ్ అయింది ఈ సినిమా. అలా ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ అనేది మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ అక్కినేని నాగేశ్వరరావు గారు అండ్ వెంకటేష్ గారి మధ్య జరిగిందనే చెప్పాలి. కె మురళీమోహన్ రావు ఈ సినిమాకి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లే వహించగా ఈ సినిమాకి డైలాగ్స్ అనేవి పరుచూరి బ్రదర్స్ అందించారు. అండ్ స్టోరీ కూడా వాళ్ళే అందించడం అనేది జరిగింది ఈ ఫిల్మ్ కి. ప్రముఖ నిర్మాత అశ్విని దత్ గారు వైజయంతి మూవీస్ బ్యానర్ లో ఈ సినిమాని నిర్మించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు, వెంకటేష్ గారు, రజనీ అండ్ లక్ష్మి.
ఇలాగా భారీ తారాగణంతో తెరకెక్కింది ఈ ఫిలిం. సినిమాటోగ్రాఫర్ ఎంవి రాజు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీ అందించగా, ఎడిటర్ కోటగిరి వెంకటేశ్వరరావు గారే ఈ సినిమాను కూడా ఎడిట్ చేయడం అనేది జరిగింది. చక్రవర్తి గారు ఈ సినిమాకి మ్యూజిక్ అందించగా, 137 నిమిషాల లెంత్తో 14 అక్టోబర్ 1986న ఆడియన్స్ ముందుకు వచ్చింది ఈ సినిమా. ఏఎన్ఆర్ గారు అండ్ వెంకటేష్ గారుల కాంబో హైప్ అనేది ఉండడంతో ఈ సినిమాకి కూడా మంచి ఓపెనింగ్స్ అనేవి వచ్చాయి. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం ఫ్లాప్ మూవీగా నిలిచింది ఈ సినిమా. మెగాస్టార్ చిరంజీవి గారు అప్పటికే సుప్రీం హీరోగా సూపర్ స్టార్డమ్ తో కొనసాగుతూ ఉండగా, బాలకృష్ణ గారు కూడా స్టార్ హీరోగా చలామణి అవుతున్న సమయంలో అప్పుడే హీరోగా ఎంట్రీ ఇచ్చినటువంటి వెంకటేష్ గారు ఫస్ట్ మూవీతోనే హీరోగా మంచి గుర్తింపుని తెచ్చుకున్నారు. ఆ సంవత్సరంలోనే మళ్ళీ ఈ సినిమాతో కూడా ఆడియన్స్ ముందుకు వచ్చారు వెంకటేష్ గారు. కానీ ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫెయిల్యూర్ గా నిలిచింది. ఇక ఈ బాక్స్ ఆఫీస్ వార్లో మెగాస్టార్ చిరంజీవి గారి రాక్షసుడు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలవగా, నటసింహం బాలకృష్ణ గారి అపూర్వ సహోదరులు సినిమా సూపర్ హిట్ గా నిలిచింది. విక్టరీ వెంకటేష్ గారి బ్రహ్మరుద్రులు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఫ్లాప్ గా నిలిచింది. రాక్షసుడు సినిమా 28 సెంటర్స్ లో 100 రోజుల రన్ ని సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసుకొని సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఈ సినిమా శతదినోత్సవం కూడా ఆ వేడుకలు చాలా గ్రాండ్ గా జరిగాయి. ఇక బాలకృష్ణ గారి అపూర్వ సహోదరులు సినిమా విషయానికి వస్తే, ఇది ఆయన ఫ్యాన్స్ కి ఎంతో స్పెషల్ ఫిల్మ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇందులో సాంగ్స్ అనేవి ఇప్పటికీ ఆయన ఫ్యాన్స్ కి చాలా పాపులర్ అండ్ ఫేవరెట్. అండ్ ఇదే బాలకృష్ణ గారు డ్యూయల్ రోల్ ప్లే చేసినటువంటి ఫస్ట్ ఫిలిం ఆయన కెరీర్ లో. ఈ విధంగా 1986లో మెగాస్టార్ చిరంజీవి గారు, నటసింహం బాలకృష్ణ గారు అండ్ విక్టరీ వెంకటేష్ గారు వాళ్ళ సినిమాలతో వారాల గ్యాప్ లోనే బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడ్డారు. వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరోస్ ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. మరి ఈ ఫిలిమ్స్ లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. అండ్ ఈ పోటీపై మీ ఒపీనియన్ ని కూడా కింద కామెంట్ చేయండి.